Hi, hello, welcome. నేను మీ భాష. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ టాపిక్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ టాపిక్, అందరికీ అవసరమైన టాపిక్. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మార్చి వచ్చిందంటే ఎగ్జామ్స్ టైం. తల్లిదండ్రులు, పిల్లలు అందరికీ ఒకటే టెన్షన్, మా అబ్బాయి ఎగ్జామ్స్ ఎలా రాస్తాడా, ఎన్ని మార్కులు వస్తాయా, ఈసారి వీడికి ర్యాంక్ వస్తుందా రాదా, నెక్స్ట్ అడ్మిషన్ ఎక్కడ చేయాలి, ఇలాంటి టెన్షన్స్ తోటి ఈ మార్చి, ఏప్రిల్, జూన్ ఈ 3 నెలలు అలా గడిచిపోతాయి. ఈ ఎగ్జామ్స్ సమీపిస్తున్న కొద్దీ తల్లిదండ్రుల ఒత్తిడి, పిల్లల మీద ఒత్తిడి, బంధువుల ప్రశ్నలు, స్నేహితుల ఎంక్వైరీస్, ఏంటి మీ పిల్లోడు ఎలా చదువుతున్నాడు, ఎన్ని మార్క్స్ వస్తాయి, ఈసారి నీట్ క్వాలిఫై అవుతాడా లేదా, ఎంసెట్ మంచి ర్యాంక్ వస్తుందా లేదా, లేదా జేఈలో మంచి ర్యాంక్ వస్తుందా లేదా, మీ వాడు ఐఐటికి వెళ్తాడా లేదా, లేకుంటే మీ వాడు 10th class pass అవుతాడా లేదా, ఇలాంటి 1.25 లక్ష ప్రశ్నలతోటి చాలా టెన్షన్ టెన్షన్గా గడుపుతూ ఉంటారు. వీటన్నిటితోటి పిల్లల మీద ఎంత ఒత్తిడి పడుతుందో మీకు అర్థమవుతుందా? అసలు ఈ ప్రెజర్ వల్ల వాళ్ళు ఎలా చదువుతున్నారో మీకు అర్థమవుతుందా? ఈ ర్యాంకులు నిజమైన విజయాన్ని అందిస్తాయా? ఈరోజు తల్లిదండ్రులు, పిల్లలు అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయాల గురించి చర్చిద్దాం. ఓకేనా? Let's start our video. అసలు ఈ ఎగ్జామ్ ప్రెషర్ ఎందుకు వస్తుంది? నెంబర్ 1, తల్లిదండ్రుల ఒత్తిడి. ఎస్, కరెక్ట్. పక్కింటి పిల్లాడికి 98% వచ్చాయి, ఎదురింటి అమ్మాయికి 99% వచ్చాయి, నీకు 95%ఏనా అని పిల్లల మీద ఒత్తిడి. ఈ ఒత్తిడి పెంచడం కారణంగా పిల్లలు చాలా స్ట్రెస్కి ఫీల్ అయిపోతుంటారు. ఎప్పుడైతే మీరు మీ పక్కింటి వాళ్ళతో, ఎదురింటి వాళ్ళతో మీ పిల్లల్ని కంపేర్ చేసి వాళ్ళ యొక్క ప్రోగ్రెస్ని చెడగొడుతూ ఉంటారు మీరు. ఇది ఫస్ట్ రీజన్ పిల్లల యొక్క ఒత్తిడికి. నెంబర్ 2, మన పిల్లలకి మార్క్స్ ఉన్నా లేకపోయినా మన పిల్లల విలువ అయితే తగ్గిపోదు. ఈ సోషల్ కంపారిజన్స్ ఇప్పుడు మాట్లాడుకున్నదే, మనం పక్కింటి వాళ్ళతో, ఎదురింటి వాళ్ళతో కంపేర్ చేసుకుంటాం కదా, వీటికంటే ముందు మీరు ఫోకస్ చేయాల్సింది మీ పిల్లల మానసిక ఆరోగ్యం మీద. నెంబర్ 3 ఏంటంటే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అంటాం. అంటే అసమర్థున్నేమో అన్న భావన మీ పిల్లల్లో మీరే కలిగిస్తారు. మీరు ఎప్పుడైతే ఈ భయాల్ని మీ పిల్లల్లో ఇంజెక్ట్ చేస్తారో అప్పుడు నేను ఫెయిల్ అయితే ఏంటి అనే ఆలోచనలో మీ పిల్లల్లో మొదలవుతుంది. అలా మొదలవ్వడం వల్ల నేను అసమర్థుని అవుతానేమో అని భయపడే క్షణాలు, ఆ క్షణాలు మనతో పిల్లలు పంచుకోరు యాక్చువల్లీ. అలా పిల్లలు భయపడుతూ ఉంటారు. ఆ భయపడడం వల్ల ఒక్కొక్కసారి చాలా భయంకరమైన అడుగులు వేసే ప్రమాదం ఉంది. మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఒక్కొక్కసారి కఠినంగా కూడా ఉంటాయి. రీసెంట్గా మనం చూస్తూనే ఉన్నాం, శ్రీ చైతన్య కాలేజీలో లేదంటే ఇంకా వేరే కాలేజెస్ నారాయణ కాలేజెస్ కానీ పిల్లలు పైనుంచి దూకి ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు? కారణం ఏంటి? పిల్లల యొక్క మనసు మీద పడ్డ ఒత్తిడి, ఆ ప్రెషర్ని వాళ్ళు హ్యాండిల్ చేయలేక అలా అర్ధాంతరంగా జీవితాన్ని ముగిస్తున్నారు. దీనికి కారణం ఎవరంటారు? పేరెంట్స్, సమాజము, ఈ కంపారిజన్స్, మన యొక్క కోరికలు, మనమేమో సాధించలేము పిల్లలు సాధిస్తారు అని వాళ్ళ మీద ప్లాన్ చేయడం అన్నమాట. వీటన్నింటి కారణంగా పిల్లలు చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. ఈ ఒత్తిడి వల్ల పిల్లలకు జరిగే నష్టం ఏంటో తెలుసా? ఫస్ట్ స్ట్రెస్, యాంగ్జైటీ పెరిగిపోతాయి. నెంబర్ 2, ఎక్కువ ఆలోచించడం స్టార్ట్ చేస్తారు. అంటే నాకు మార్క్స్ సరిగా రాకపోతే ఏమవుతుందో, ఫెయిల్ అవుతానేమో, ఒక అసమర్థుడిగా మిగిలిపోతానేమో, ఇలా ఆలోచనలు స్టార్ట్ అవుతాయి. ఇలా ఆలోచనలు స్టార్ట్ అయ్యి ప్రెషర్ ఎక్కువ పడ్డప్పుడే మార్క్స్ కూడా తగ్గిపోతాయి. మనసు మీద ప్రెషర్ పడ్డప్పుడు చదవలేరు, ఆ చదివినా కూడా మనసుకు ఎక్కదు, దానివల్ల మార్క్స్ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. నెక్స్ట్ నిద్రలేమి. ఎప్పుడైతే మన మనసు ప్రశాంతంగా ఉండదో, ఎక్కువ ఆలోచిస్తామో అప్పుడు మనకి నిద్ర పట్టదు. ఈ నిద్రలేమి సమస్యతో చాలా పిల్లలు బాధపడుతూ ఉంటారు. టీనేజ్ కూడా రాకముందే వాళ్ళకి ఇన్ని కఠినమైన పరీక్షలు అవసరమంటారా? మీ పిల్లలకి మార్కులు రావాలి, ర్యాంక్స్ రావాలి అంటే మనం ముందు మాట్లాడుకున్నట్టుగా ఈ ప్రెషరే ఒక్కటే పరిష్కారం కాదు, చాలా రకాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక విషయం చెప్తాను. మీరు మీ పిల్లల్ని డాక్టర్ చేయాలి, ఇంజనీర్ చేయాలి, లేదా లాయర్ చేయాలి, ఇంకేదో అనుకుంటున్నారు అనుకో, మీరు ఎందుకు ప్రెషర్ పెడతారు? 7th క్లాస్కి వచ్చేసరికి ఐఐటి క్లాసెసా, నీట్ క్లాసెసా? ఏ కొంచెమన్నా బుర్ర, ఈ బుర్ర వాడుతున్నామా మనము? అసలు 7th క్లాస్లోకి వచ్చేసరికి నీట్ క్లాసెస్ ఏంటి, ఐఐటి క్లాసెస్ ఏంటి? 7th క్లాస్లోనే మీరు డిసైడ్ చేసేస్తారా పిల్లడు ఏమైపోతాడా అనేసి? దీనికి ఆలోచన అవసరం లేదా? అసలు మీరు ఒక్కసారి ఆలోచించండి, 10th class దాటితే కానీ పిల్లలు వాళ్ళకి వాళ్ళు డెసిషన్ తీసుకోలేరు, ఏ సబ్జెక్ట్లో కరెక్ట్గా ఉన్నాడో తేల్చుకోలేరు. 10th class వరకు అన్ని సబ్జెక్టులు కామన్గా చదవాలి, చదివితే కానీ అప్పుడు అర్థం కాదు వాడు దేంట్లో పర్ఫెక్ట్గా ఉన్నాడు, దేంట్లో మెరిట్లో ఉన్నాడు, ఏ సబ్జెక్ట్ తీసుకుంటే వాడు ఫైన్లోకి వస్తాడో అప్పుడు డిసైడ్ చేస్తారు. మీరు వాడు చదవనీయకుండా 7thలోనే డిసైడ్ చేస్తారు. మీరు ఐఐటి కావాలా లేకపోతే నీట్లో కావాలా, డాక్టర్ అయిపోతాడు మావాడు. ఎంత చండాలమైన నిర్ణయం అంటే ఇది. నిజంగా ఇప్పుడున్న సొసైటీలో పోటీతత్వం, నా కొడుకు డాక్టర్ అయిపోవాలి, ఇంజనీర్ అయిపోవాలి, లేదంటే మా చుట్టాల అబ్బాయి డాక్టర్ అయిపోయాడు, లేకుంటే మా చుట్టాల అమ్మాయి సాఫ్ట్వేర్ అయిపోయింది, ఇవన్నీ, లేదంటే ఐఏఎస్, ఐపీఎస్ ఇలాంటివి కూడా వచ్చాయి ఇప్పుడు స్కూల్ లెవెల్లోనే టీచింగ్స్. ఛీ, ఇవి వినాలంటేనే చాలా చాలా చిరాగ్గా ఉంది నాకు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నా విషయమే చెప్తా. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ 14 years నుంచి చేస్తున్నా. కానీ నేను చదువుకుంది మొత్తం గవర్నమెంట్ స్కూల్స్లోనే. మా నాన్న కానీ మా అమ్మ కానీ ఏ రోజు నా మార్కులు అడగల. కానీ నేను 7th క్లాస్లో స్కూల్ ఫస్ట్, 10th క్లాస్లో స్కూల్ ఫస్ట్. ఓకే, ఇప్పటికీ స్కూల్కి వెళ్తే నా పేరు ఉంటుంది బోర్డు మీద, 7th 10th. పిల్లల్ని మీరు మానసికంగా ఎదగనివ్వకుండా వాళ్ళని పుస్తకాలు మగ్గింగ్ చేయించడం వల్ల, బట్టి కొట్టించడం వల్ల వాళ్ళకి సమాజంలో ఏం జరుగుతుంది, బయట ఎలా బిహేవ్ చేయాలి, అసలు ఎలా ఉండాలి, మనిషి అనేవాడు ఎలా బతకాలి, ఇలాంటివన్నీ తెలియకుండా ఒక పుస్తకాలకే పరిమితం చేసి ఒత్తిడి పెంచేసి వాళ్ళని ప్రెషర్ కుక్కర్లుగా చేసేసి చివరికి వాళ్ళను బలి తీసుకుంటున్నారు మీరు. నెంబర్ 2, ఫెయిల్యూర్స్ని సహజంగా తీసుకోండి. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఉన్నాడు, ఏం చదువుకున్నాడు? విరాట్ కోహ్లీ ఏం చదువుకున్నాడు? అంతెందుకు, ఏపీజే అబ్దుల్ కలాము ర్యాంకరా? గొప్ప గొప్ప వాళ్ళు డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ ఉన్నారు సాఫ్ట్వేర్లో, తెలుసా మీకు ఆ విషయము? ఫేస్బుక్ వ్యవస్థాపకుడు ఎవరు? జూకర్బర్గ్ ఏం చదువుకున్నాడు? కంప్లీట్ చేశాడు ఆయన ఇంజనీరింగ్? బిల్ గేట్స్ కంప్లీట్ చేశాడా? గొప్ప గొప్ప వాళ్ళందరూ డ్రాప్ అవుట్ స్టూడెంట్సే. బాగా చదువుకొని మీరేదో 1 లక్ష రూపాయలు 2 లక్షలు సంపాదిస్తాడనుకోండి. అసలు మానసికంగా ఎదగని వ్యక్తి అలాగే తయారవుతాడు. మానసికంగా పరిపక్వత చెందితే మీరు ఎప్పుడైతే ఇవన్నీ ఇంజెక్ట్ చేస్తారో న్యాచురల్గా ఆలోచించే తత్వం ఉంటుంది, క్రియేటివిటీ, అది చెడిపోద్ది పిల్లల్లో. ఆ క్రియేటివిటీ పాడైతే మీ పిల్లలు 9 to 6 job చేసుకోవడానికే పనికొస్తారు, తర్వాత దేనికి పనికిరారు. నెంబర్ 3, మార్క్స్ కంటే లెర్నింగ్ మీద ఫోకస్ పెట్టండి. నువ్వు ఎంత నేర్చుకున్నావు, పర్టికులర్ విషయం మీద నీకు ఎంత అవగాహన ఉంది, దీని మీద ఫోకస్ పెట్టండి. నీకు 90% రాలేదు, 99% రాలేదు, ఇది కాదు, లెర్నింగ్ మీద ఫోకస్ పెట్టండి. నెంబర్ 4, కంపేర్ చేయడం మానేయండి. ఫస్ట్ యాక్చువల్లీ ఇది నాలుగో పాయింట్ నేను చెప్తున్నా, ఫస్ట్ చెప్పాల్సిన పాయింట్ ఇదే. పక్కింటి వాళ్ళతో, ఎదురింటి వాళ్ళతో, ఇంకెవరితో, మీ బంధువులతో కంపేర్ చేయడం మానేయండి. మీ వాడు ఒక యూనిక్, మీ అమ్మాయి ఒక యూనిక్, అంతే. వాళ్ళు మీరు చెప్పినట్టు మీరు మోటివేట్ చేసుకుంటూ వాళ్ళని పెంచుకోండి, అంతేగాని కంపేర్ చేసుకుంటూ మాత్రం పెంచమాకండి. ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే, లైఫ్లో ఈ ఎగ్జామ్స్ ఒక పార్ట్ మాత్రమే. ఇప్పుడున్న సమాజంలో మీరు పిల్లల్ని ఎలా ఇంజెక్ట్ చేస్తారంటే, ఈ ఎగ్జామ్స్ ఫెయిల్ అయితే, ఈ ఎగ్జామ్స్లో మంచి మార్కులు రాకపోతే నువ్వు వేస్ట్, నువ్వు దేనికి పనికిరావు, you are gone, you are done, ఇలాగ తయారు చేస్తున్నారు. అది కాదు, ఎగ్జామ్స్ ఒక చిన్న పార్ట్ అంతే, బియాండ్ the exams చాలా ఉంది జీవితం. ఇవన్నీ చెప్పండి, మోటివేట్ చేయండి మీ పిల్లల్ని, ప్రముఖుల జీవిత చరిత్రలు చెప్పండి. అసలు మీకు చదివే అలవాటు ఉంటే కదా మీ పిల్లల్ని మోటివేట్ చేసేది. పొద్దుస్తమానం ఫోన్లు చూసుకుంటా, టీవీ చూసుకుంటా, ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఆ జీవిత చరిత్రలు ఎవరు చెప్తాడు మీ పిల్లలకి? పెద్ద పెద్ద వ్యక్తుల గురించి ఎవరు చెప్తాడు? వేమన గురించి ఏమన్నా అడిగితే ఏమైనా చెప్తాడా మీ అబ్బాయి? లేదంటే థామస్ ఆల్వా ఎడిసన్, గ్రహం బెల్, లేకపోతే Abdul Kalam, Sachin Tendulkar, Virat Kohli, Bill Gates, Mark Zuckerberg, వీళ్ళందరి గురించి చెప్పండి. వాళ్ళ జీవితాన్ని ఎలా గెలిచారో చెప్పండి. ఎలాన్ మస్క్, వాళ్ళందరూ టాప్ స్టూడెంట్స్ ఏం కాదు. క్రియేటివిటీ ఇంపార్టెంట్. ఇప్పుడున్న సమాజంలో పిల్లలు ఎదగాలంటే, వాళ్ళు బాగుపడాలంటే క్రియేటివిటీ ఇంపార్టెంట్. ఎప్పుడైతే ప్రెషర్ పడుతుందో క్రియేటివిటీ అనేది చెడిపోతుంది, పాడైపోతుంది. ఇప్పుడు నేను స్టూడెంట్స్కి చెప్పబోతున్నా. స్టూడెంట్స్ ఎవరైతే నా వీడియో చూస్తున్నారో ప్లీజ్ నేను చెప్పి ఈ 5 పాయింట్స్ మీద ఫోకస్ చేయండి. మీ లైఫ్లో మీరు బాగుపడాలన్నా, మీరు ఎదగాలన్నా. నెంబర్ 1, మనం ఏ పని చేసినా ఒక ప్లాన్ అంటూ చేసుకుంటాం కదా, ఒక పర్ఫెక్ట్ స్టడీ ప్లాన్ ఒకటి క్రియేట్ చేసుకోండి. నాకు ఎగ్జామ్స్ మార్చిలో స్టార్ట్ అవుతున్నాయి, నాకు ఇన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఒక్కొక్క ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నానో ముందు వేసుకొని మిగతా సబ్జెక్టుల తర్వాత అలా ఒక ప్లాన్ తయారు చేసుకోండి. పర్ఫెక్ట్గా స్టడీ ప్లాన్ ఎగ్జామ్స్ టైం లోపల కంప్లీట్ చేసుకునేలాగా. మీరు చదివేటప్పుడు బ్రేక్స్ తీసుకోండి. నెంబర్ 2 పాయింట్ ఇదే, బ్రేక్స్ కూడా అవసరమే. ఒక్కొక్కతను చెప్తాడు, నేను పొద్దున 6 కూర్చుంటే సాయంత్రం 6 దాకా చదువుతూనే ఉన్నానని. మీ బ్రెయిన్ కూడా ఒక కంప్యూటర్ లాంటిదే, దానికి బ్రేక్స్ ఇవ్వండి, రిఫ్రెష్ అవ్వాలి. నువ్వు బ్రేక్స్ ఇస్తే కదా నువ్వు చదివినవన్నీ డిస్క్ మీనికి అలా రాసేది. నువ్వు బ్రేక్ ఇవ్వకుండా చదివితే ఆ బ్రెయిన్ మీద ఎలా రాసేస్తుంది అవన్నీ, మీ బ్రెయిన్లోకి ఫీడ్ అవ్వాలి కదా ఇవన్నీ. సో బ్రేక్స్ తీసుకోవడం కూడా అలవాటు చేసుకోండి. థర్డ్ పాయింట్ నాన్న, రివిజన్కి ఎక్కువ టైం ఇవ్వండి. రివిజన్ అంటే మగ్గింగ్ కాదు, మళ్ళీ ముందే చెప్తున్నా నేను. రివిజన్ అంటే బట్టి కొట్టడం కాదు, మీరు నేర్చుకున్నవన్నీ మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోవడం రివిజన్ అంటే అసలు ఏంటి అని. అప్పుడు నీకు ఆ కాన్సెప్ట్ ఎప్పుడు గుర్తుండిపోతుంది. అంతేగాని చదివింది రెండోసారి చదివి మగ్గింగ్ పెడితే దాన్ని రివిజన్ అని అనరు, ఎవరు అనరు. నెంబర్ 4, ఈసారి నేను బెస్ట్గా ట్రై చేస్తా, ఈసారి ఖచ్చితంగా నాకు మంచి మార్కులు వస్తాయని ఒక మోటివేషన్ మీలో ఉంచుకోండి. నెవర్ గివ్ అప్ అని. గివ్ అప్ చేస్తే మనం దేనికి పనికిరాము. ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా నెవర్ గివ్ అప్. మీరెందుకు మొన్న రిషబ్ పంత్ ఉన్నాడు కదా, ఆ కాలికి లిగ్మెంట్ ఫ్రాక్చర్ అయినప్పుడు అసలు మళ్ళీ క్రికెట్లోకి వస్తాడనుకున్నామా? కానీ ఎంత గొప్పగా మళ్ళీ కంబ్యాక్ ఇచ్చాడు. సో దానికి ఎంత కాన్ఫిడెన్స్ కావాలి, ఎంత మోటివేషన్ కావాలి, ఇలాంటివి మనం నేర్చుకోవాలి స్టూడెంట్స్గా. నెంబర్ 5, మీరు ఏదైనా సరే ఫస్ట్ మీ పేరెంట్స్తో షేర్ చేసుకోవడం మొదలుపెట్టండి. అది తప్పైనా ఒప్పైనా ఇంకేదైనా, ఎండ్ ఆఫ్ the day నిన్ను బ్యాక్ చేసేది వాళ్ళే కదా. సో వాళ్ళతో షేర్ చేసుకోండి. ఖచ్చితంగా పేరెంట్స్తో మీ ఫీలింగ్స్ షేర్ చేసుకుంటేనే మీకు ఏదో ఒక సొల్యూషన్ వచ్చేది. నేను ఫైనల్గా ఏం చెప్తానంటే, ఎగ్జామ్స్ అనేవి మీరు ఆడే ఆట లాంటిదే. ఒక క్రికెట్ ఆడతారో, వాలీబాల్ ఆడతారో, ఇంకేదైనా ఆడతారో, ఒక ఆట లాంటిదే. దాన్ని ఆస్వాదించండి. గెలుపు ఓటములను సమానంగా తీసుకోండి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఎగ్జామ్స్కి భయపడాల్సిన అవసరం లేదు. గ్రేడ్స్, మార్క్స్ మీ జీవితాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్ణయించలేవు. ఓకే, మీ హార్డ్ వర్క్, మీ డెడికేషను, మీ కన్సిస్టెన్సీ, ఇవి మాత్రమే మీ జీవితాన్ని నిర్ణయిస్తాయి. మీరు ఎగ్జామ్స్లో ఎలాంటి స్ట్రాటజీ ఫాలో అవుతారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఒక సబ్స్క్రైబ్ నొక్కండి. బాయ్.